హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Renault Lodgy అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. మమతా హాస్పిటల్ రోడ్ లో కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లి స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఒకవేళ మీకు లొకేషన్ అర్థం కాకపోతే మాత్రం గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది ఢిల్లీ కారు, ఖమ్మంలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ, ఒకవేళ కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే Renault Lodgy RXZ top end variant అండి, స్టెప్ వే వేరియంట్ అండి. అలాగే ఇంజన్ చూసుకున్నట్లయితే 110 PS engine అండి ఈ కార్ ఇంజన్ చూసుకున్నట్లయితే. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 కార్ అండి. 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 46,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, అక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ ఖమ్మంలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. 46,000 కిలోమీటర్లు తిరిగింది కాబట్టి ఈ car engine condition excellent condition లో అయితే ఉందండి. ఇక కొత్త కారు కొనుక్కున్నట్టే మీరు దాదాపుగా. అలాగే ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. మీకు 85 PS అయితే 5 స్పీడ్ వచ్చింది. ఇది 110 PS కాబట్టి 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజన్ పికప్ అయితే నెంబర్ 1 గా అయితే ఈ కార్ ఇంజన్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు 4 టైర్లు కూడా ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే 4 టైర్స్ కూడా 70% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% అయితే ఉంది. 2017లో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ అయితే అంతే ఉందండి. ఇంతవరకు బయటికి కూడా తీయలేదండి. అలాగే మీకు ఎలై వీల్స్ కూడా అయితే ఉన్నాయి. ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద 17 నుంచి 20 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ చూసుకున్నట్లయితే 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే ముందుగా 6+1 7 సీటర్ కార్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు సీట్ కవర్స్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే 100కి ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే కార్ కలర్ వచ్చేసి పెరల్ వైట్ అండి. కారు కలర్ వచ్చేసి పెరల్ వైట్ కలర్. అక్కడక్కడ లైట్ గా స్క్రాచెస్ పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు పడ్డాయి. ఎక్కడ అన్నది కూడా మీకు తెలీదు, అంత నీట్ గా అయితే ఉంది. కొత్త కారు ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా అయితే ఉందండి. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D left లో ఉన్నటువంటి 4 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే కారుకు 1 రూపీ కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. ఒకవేళ నేను చెప్తున్నా కదా, మీరు నమ్మకపోతే మెకానిక్ ని తెచ్చి చూపించుకున్న తర్వాత ఈ కారుని అయితే కొనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే కారు ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కొనుక్కుంటారో ఇన్సూరెన్స్ కొన్న వాళ్ళే కట్టుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ పేరు మీదకే, కొన్న వాళ్ళ పేరు మీదకే మేము కట్టియమంటే మీరు డబ్బులు ఇస్తే మాత్రం ఇన్సూరెన్స్ అయితే కట్టిస్తామండి. అలాగే ఫ్రెండ్స్, కారు ఇన్సూరెన్స్ అయితే లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కార్ కాస్ట్ వచ్చేసి 6,40,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. కార్ కాస్ట్ వచ్చేసి 6,40,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. గమనించాలి, ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. 6,40,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే నా ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోకండి అండి. చూడొచ్చండి, Renault Lodgy RXZ top end variant, Stepway variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. 110 PS engine అండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. సీల్ కార్ ఎలా ఉంటుందో అలా ఉంది. ఇంజిన్ యొక్క పికప్ కూడా నెంబర్ 1 గా అయితే ఉందండి. మీకు కొద్ది గొప్ప ఈ కారు లుకింగ్ ఎలా ఉంటదంటే క్రిస్టా లుకింగ్ లో అయితే ఉంటది. ఇన్నోవా క్రిస్టా లుక్ అయితే ఉంటది లైట్ గా కార్ అయితే. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. కారు టైర్ సైజ్ వచ్చేసి 16 ఇంచ్ అండి. టైర్ కూడా పెద్ద సైజ్ అండి. వీల్ కానీ అలాగే టైర్ సైజ్ కూడా పెద్దగా అయితే ఉంటది. 16 ఇంచ్ ఎలై వీల్ తో ఈ కార్ అయితే వస్తుంది. అలాగే చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80 నుంచి 90% మధ్యలో అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే reverse parking sensors, reverse camera అయితే ఉంది. రూఫ్ చూడొచ్చండి, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ చూసుకున్నట్లయితే రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా ఉంది చూడొచ్చు. అలాగే కొత్త కారు ఉన్నట్టే ఉందండి దాదాపుగా.
70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. కీ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. ఈ కారు చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 46,302 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే స్క్రీన్ కూడా అయితే ఉంది, మంచి వర్కింగ్ లో ఉందండి. అలాగే గేర్లు 1 నుంచి 6 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. ఎందుకంటే ఈ కారు 110 PS engine కాబట్టి. 85 PS అయితే 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వచ్చింది. రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా చాలా నీట్ గా అయితే కానొస్తుందండి. సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ ఏసీ, అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే థర్డ్ రో సీట్లు చూసుకున్నట్లయితే 100కి 70% అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. డిక్కీ స్పేస్ చాలా స్పేసియస్ గా అయితే ఉంటదండి. మీరు పైన లగేజ్ క్యారియర్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటది. మీకు కిరాయిలకు కూడా ఈ కారు చాలా బాగుంటదండి. అలాగే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. 2017లో కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి. ఇంతవరకు యూజ్ అయితే చేయలేదండి. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే యాప్రాన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉందండి. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ అండి, రీసెంట్ గా అయితే వేపించడం జరిగింది. 2023లో 12వ నెలలో ఈ కార్ బ్యాటరీ అయితే వేపించడం జరిగిందండి. ఒకసారి యాక్సిలేటర్ ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2017 Renault Lodgy RXZ top end variant, Stepway variant అండి. అలాగే రీడింగ్ 46,000 కిలోమీటర్లు తిరిగింది. First owner car. ఈ కారుకు మీరు ఏదన్నా చేపియాలంటే అది ఒక ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకోవాలి, తీసుకొని నడుపుకోవడం. ఇంకా చేపిచ్చేది అయితే ఏం లేదండి. నెంబర్ 1 కండిషన్ లో అయితే కార్ అయితే ఉంది. 6,40,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బాయ్, జై హింద్.